బీటీవీ, ఇది మీ టీవీ.
నా పేరు యోగేష్ రెడ్డి అండి. నాది ఈ జిల్లా కాదు, నాది ఈ రాష్ట్రం కూడా కాదు. నేను ఒరిస్సా నుంచి వచ్చానండి. మొన్న pawan kalyan గారు వచ్చి కిడ్నీ బాధితులకి ఆదుకున్నారండి, మీ అందరికీ తెలిసిందే. ఆ మీటింగ్లో నేను ఇన్వాల్వ్ అయ్యాను. వైజాగ్ జనసేన కార్యకర్తలతో నాకు కొంచెం పరిచయం ఉండి నన్ను అందులో ఇన్వాల్వ్ చేసుకున్నారు. అది నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే pawan kalyan చెప్పిన మేరకు గవర్నమెంట్ ఒక డయాలసిస్ కేంద్రాన్ని పెట్టిందండి కిడ్నీ బాధితుల కోసం. కానీ ఏ ఒక్క కిడ్నీ బాధితుడు కూడా సాటిస్ఫై ఎవ్వరు అవ్వలేదండి. మళ్ళీ ఫిబ్రవరి 14న హైదరాబాద్ నుంచి రాఘవయ్య గారు వచ్చి మళ్ళీ వాళ్ళతో కన్సల్ట్ అయ్యేటప్పుడు అక్కడ ఉన్న కిడ్నీ బాధితులు ఒక మాట చెప్పారండి, మాకు ఇది ఒక్క కేంద్రం వచ్చింది, కానీ ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మాకు ఇది సరిపోదండి. ఎందుకు అని అడిగితే మాకు జనసేన డయాలసిస్ కేంద్రం కావాలని వాళ్ళు గట్టిగా అడిగారండి. ఇది నేను డైరెక్ట్గా pawan kalyan గారికి కలిసి ఈ మాట చెప్పలేను కాబట్టి మన పెద్దలు ఇంకా చాలామంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఈ మాట మన జనసేన అధినేత pawan kalyan గారికి తెలియజేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇంకో మాట అండి, నాది ఒరిస్సా బరంపూర్ అండి. అక్కడ మేము ఒక 13 మెంబర్స్ పవన్ ఫ్యాన్స్ ఒక చిన్న యూత్లా చేసుకున్నాం. మేమే, మాకు ఏ యూత్ లేదు, కానీ మేమే అనుకుంటున్నాం మేము ఒక యూత్ అని. మేము కొన్ని చోట్లలో వెళ్ళి చలివేంద్రాలు అలా చిన్న చిన్న చేసుకుంటున్నాం. పెద్ద పెద్ద చేసేంత స్థాయి మంది కాదు కాబట్టి చిన్న చిన్నవి చేసుకుంటున్నాం. అలా చేస్తే ఊరి గ్రామాల్లో పెద్దలు ఉంటారు కదండి, వాళ్ళు ఒక రోజు అన్నారు, మీరు ఎందుకు ఇవి చేస్తున్నారు అంటే, మా ఇష్టం అండి, మేము కొంత ఎవరికొకరికి పెద్ద పెద్ద సహాయాలు చేయలేము కాబట్టి ఇంత చేయాలని అనుకుంటున్నాం కాబట్టి మేము ఇలా పెడుతున్నాం. ఏదో కోట్లు కుమ్మరించి భోజనాలు ఇచ్చి అలా అంత చేయలేమండి, జస్ట్ మంచినీళ్ళు ఇచ్చి మేము ఆదుకోవాలని అనుకుంటున్నాం, అంతే మేము చేయగలుగుతాం కాబట్టి అంత చేస్తున్నాం అంటే అన్నారు, రేపటి నుంచి ఇది పెట్టని అవసరం లేదు అని అన్నారండి. మేము ఆ రోజు ఈవినింగ్ అది ముగించాక వచ్చి మేము మాట్లాడుకున్నాం, ఏంటి ఇలా అంటున్నారు, మనం రేపు పెడదామా వద్దా అని అనుకున్నామండి. రేపు అంటే మేము అందరం ఒక మాట అనుకున్నాం, ఈరోజు 500తో పెట్టాం కాబట్టి రేపు 2000తో పెడతామని గట్టిగా అన్నారండి మా 13 మంది. ఈరోజు మంచినీళ్ళు ఓన్లీ పెట్టాం, రేపటికి నిమ్మరసం, మ్యాంగో జ్యూస్ చాలా పెట్టామండి. అలా పెట్టినప్పటికీ పెద్ద మనుషులు మళ్ళీ వచ్చి ఇలా పెట్టకూడదని చెప్తే మీకు వినిపించట్లేదా అని అన్నారండి. మేము ఒకే మాట అన్నామండి, మాది జన సైన్యం, jana sena party. ఇది జనసేన ఆంధ్ర తెలంగాణకే కాకుండా ఒరిస్సాకు కూడా చెందుతుందని మేము గట్టిగా చెప్పామండి. చెప్తే వాళ్ళకు పోలీసులను పిలిపించి మమ్మల్ని కొట్టారు సార్. ఇది pawan kalyan గారికి తెలియజేయాలని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మమ్మల్ని గట్టిగా కొట్టించారు. అలాంటివి మళ్ళీ ఎక్కడ జరగకుండా దేశవ్యాప్తంగా జనసేన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.